Karimnagar విద్యారంగంలో మరో కొత్త మైలురాయికి నాంది పలికామన్నారు FIITJEE Karimnagar centre director A Muninder. సమర్థత, నిబద్ధత, విజయం ఇదే కొలమానంగా ఫిట్జీ పనిచేస్తుందన్నారు. దేశవ్యాప్తంగా పోటీ పరీక్షల సిద్ధతకు ప్రసిద్ధి చెందిన ఫిట్జీ సంస్థ ఇప్పుడు karimnagarలో తన సేవలను విస్తరించిందని తెలిపారు. ఫిట్జీ ఇప్పుడు karimnagarలో స్థాపించడంతో స్థానిక విద్యార్థులకు నాణ్యమైన కోచింగ్ అందే అవకాశం కలిగిందన్నారు. ఈ సందర్భంగా నేడు karimnagarలో ఒక ప్రైవేట్ హోటల్లో నిర్వహించిన ఐఐటి నీట్ ఓరియంటేషన్ కార్యక్రమంలో ఫిట్జీ డైరెక్టర్ స్వప్న చౌదరి ముఖ్య అతిథిగా హాజరై విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగించారు. వారితో పాటు Karimnagar centre director A Muninder మాట్లాడుతూ విద్యార్థులు పెద్ద నగరాలకు వెళ్లకుండానే అత్యుత్తమ నాణ్యత గల కోచింగ్ ఇప్పుడు karimnagarలో అందుబాటులో ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలోని ట్రస్మా karimnagar ప్రతినిధులు సురేందర్, శ్రీనివాస్ గౌడ్, శ్రీకాంత్, ఎంఆర్ గంగూలీ, నటరాజ్, ప్రముఖ విద్యావేత్త బుర్రా మధుసూదన్, ఆయా పాఠశాలల ప్రిన్సిపల్స్, విద్యార్థుల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
ఒక మనకు వస్తున్న ఐఐటి నీట్ ర్యాంకులు చాలా తక్కువ, స్వల్పం. వాటన్నిటి నుంచి ఫిట్జీని karimnagar కోసం ట్రై చేయడం జరిగింది. వారు సానుకూలంగా స్పందించి కనుక అవన్నీ ఆలోచించి ఒక నేషనల్ లెవెల్ ఇన్స్టిట్యూషన్ నా ద్వారా విద్యను పొంది మంచి మంచి స్థానాల్లో ఈ ఐఐటి నీట్ వంటి పోటీ పరీక్షలకు మంచి మెటీరియల్తో శిక్షణను ఇచ్చేటువంటి ఒక గొప్ప వేదిక ఫిట్జీ అండి. ఫిట్జీ మన karimnagar విద్యార్థులకు అందుబాటులోకి తీసుకురావడం కోసమే ఇక్కడ ఫ్రాంచైజ్ తీసుకోవడం జరిగింది. గడిచిన 25 సంవత్సరాల నుంచి నేను మన స్థానిక విద్యారంగంలో విద్యా వ్యవస్థలు నిర్వహిస్తున్నాను. ఈ 25 సంవత్సరాల కాలం నుంచి విద్యార్థులకు ఎంతో చేయాలన్న ఉద్దేశంతో ఇప్పుడు మరిన్ని మెరుగైన ఫలితాలు సాధించేందుకు, మరిన్ని అద్భుతమైన విజయాలు మన పిల్లలు పొందేందుకు దోహదపడాలన్న కోరికతో ఫిట్జీ వారిని సంప్రదించి karimnagarలో ఫిట్జీ బ్రాంచ్ ఏర్పాటు చేయడం జరిగింది. మన పిల్లలు, మన ఉమ్మడి karimnagar జిల్లా పిల్లలు కోటా లాంటి సుదూర ప్రాంతాలకు వెళ్ళి ఐఐటి వంటి పోటీ పరీక్షలకు శిక్షణ పొందుతున్నారు. వీళ్ళందరికీ కూడా దూరాభారం తగ్గాలనే ఉద్దేశంతో మన దగ్గరే ఒక మంచి విద్యా సంస్థ రావాలని, తల్లిదండ్రులను ఉన్న ప్రాంతాన్ని వదిలి భారమైన బాధతో వాళ్ళు ఏం తింటున్నారో ఏముంటున్నారో అనే ఒక భారమైన బాధతో పిల్లల లక్ష్యాల కోసం సుదూర ప్రాంతాలకు మన పిల్లలను పంపిస్తున్నారు. వారి అంటే ఒక పేరెంట్గా, యాజ్ ఏ పేరెంట్గా నేను అనుభవించిన ఫీల్ను మీ ద్వారా పంచుకుంటున్నాను. అలాంటి మన పిల్లలు ఒక స్థాయి వరకు మన దగ్గరే ఉండి చదువుకోవాలనే ఉద్దేశంతో ఈ ఫిట్జీ విద్యా సంస్థను మెరుగైన